Hi friend, welcome to my channel. ఈరోజు మనం మేరే సాయి 972 ఎపిసోడ్ తెలుగులో తెలుసుకుందాము. సాయి అమ్మవారి ఎదురుగా నుంచొని, అమ్మ, వారు నీ బిడ్డలు, నీవు సృష్టించిన వాళ్ళు, దయచేసి వారి మీద జాలి చూపి వాళ్ళని ఈ ఒక్కసారికి సంరక్షించమ్మా అని అంటారు. ఇంతలో సాయి అడవిలో పులి ఎదురుగా ప్రత్యక్షమయ్యి, చూడు మృగరాజా, ఇది నీ సంస్థానం, నీవు ఇక్కడ చాలా ఆవేశంగా ఉండవచ్చు, ఆకలితోనూ ఉండి ఉండవచ్చు. వాళ్ళు ఇక్కడికి వచ్చి ఇలా నీ సంస్థానంలో తిరిగే ప్రయత్నం చేయడం వారు చేసిన మొదటి తప్పు. కానీ వారు తెలిసి తెలియక చేశారు. దయచేసి ఈ ఒక్కసారికి వారి మీద జాలి చూపించు. నిన్ను సృష్టించిన వారు అలాగే వారిని సృష్టించిన వారు ఇద్దరూ ఒక్కరే. వారు కూడా దాహంతోనే ఇలా బండి దిగి నడవాల్సిన పరిస్థితి నెలకొనింది. ఈ ఒక్కసారికి జాలి చూపించి జరిగిన పొరపాటుని మన్నించి వారిని విడిచిపెట్టు అని అంటారు. ఇంతలో ఆ పులి గర్జిస్తూ నెమ్మదిగా సాయి చెప్పడంతో అక్కడి నుంచి అలా వెనుతిరుగుతుంది. ఈ యొక్క సంభాషణ మొత్తం విన్న వారు సాయి వల్లనే వారు సురక్షితంగా బయటపడగలిగారు అని అలా నమస్కరించుకొని కళ్ళు తెరిచి చూసేలోగా సాయి మాయమైపోతారు. వెంటనే బండిలో ఉన్న వ్యక్తి దిగివచ్చి, చూసావా, సాయి మాట వినకపోవడం వల్ల ఎంత పెద్ద అనర్థం జరగబోయిందో, నీవు చావు అంచుల వరకు వెళ్ళి బయటపడగలిగావు. చూడు, మరోసారి ఎప్పుడు సాయి ఏది చెప్పినా కూడా ఆయన మాటకి జవదాటే ప్రయత్నం చేయకూడదు అని అలా ఓం సాయిరాం ఓం సాయిరాం అని స్మరణ చేస్తూ ఉంటారు. మరోవైపు అలా సాయి అమ్మవారికి ధన్యవాదాలు చెప్పి, మాత, నీ ద్వారా ఈ రోజున ముగ్గురు ప్రాణాలు కాపాడగలిగారు. మీరు ఎప్పటికీ ఇలాగే మీ బిడ్డలకి రక్షగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అని అలా నమస్కరించుకుంటూ ఉంటారు. మరోవైపు మాన్సింగ్ని పట్టుకోవడం కోసం పోలీస్ అధికారులు ఆ యొక్క తలుపుని బద్దలు కొట్టాలి, ఎలాగైనా సరే ఈరోజు మాన్సింగ్ని పట్టుకొని అధికారులకి అప్పగించి పై అధికారుల దగ్గర నుంచి వాళ్ళు బహుమతులు అందుకోవాలని అలా అభిప్రాయపడుతూ నెమ్మదిగా గుట్టు చప్పుడు కాకుండా అలా అడుగులో అడుగు వేస్తూ ఉంటారు. ఇంతలో ఈ విషయం సాయికి అర్థమవుతుంది. సాయి అలా అమ్మవారికి ఎలాగైనా మీరే వారిని కూడా కాపాడాలి, దయచేసి ఆ బిడ్డని సంరక్షించండి అమ్మా అని అలా సాయి ప్రార్థిస్తూ ఉండగా ఆ ఇంటి గుమ్మం ముందు ఒక మహిళ ధూపం వేస్తూ సాక్షాత్తు అమ్మవారి రూపంలో అలా కనిపిస్తూ ఉంటుంది. వెంటనే ఆ యొక్క కానిస్టేబుల్ ఇద్దరు చూస్తుంటే ఆదిలక్ష్మి స్వరూపాన్ని స్వయంగా చూసినట్టుగా అనిపిస్తుంది. ఆ ఇంట్లోని మహిళ అనుకుంటాను, మనం ఇప్పటి వరకు అపార్థం చేసుకున్నాము అని వారు నమస్కరించుకొని ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం శ్రేయస్కరం అని వాళ్ళు వెళ్ళిపోతారు. వెంటనే సాయి, చాలా చాలా ధన్యవాదాలు, ఈరోజు నేను కోరిన రెండు కోరికల్ని మీరు నెరవేర్చారు అని అలా సాయి నెమ్మదిగా వెనక్కి తిరుగుతారు. ఇంతలో సాయి దగ్గరికి ఒక వ్యక్తి చేరుకొని, సాయి, అసలు ఈ మాన్సింగ్ ఎవరు? అతను మన గ్రామంలోనికి చొరబడ్డాడనే మాటలు వస్తున్నాయి. అతని కారణంగా మనశ్శాంతిగా ఉండలేకపోతున్నాము. మీకు తెలుసా, మేము తయారు చేస్తున్న ఆ యొక్క రావణాసురుడి బొమ్మని మేము దాచిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉండగా పోలీస్ అధికారులు అలాగే కానిస్టేబుళ్ళు వాళ్ళందరూ వచ్చి వాళ్ళు సోదా పేరుతో మేము చేసిన దాన్ని మొత్తం పాడు చేశారు. ఇప్పుడు ఏం చేయాలో కూడా అర్థం కాని పని. వారి కారణంగా ఇప్పుడు గ్రామం అంతా అల్లకల్లోలంగా ఉంది. ఎక్కడా ప్రశాంతత అనేది లేదు. ఉన్న ప్రశాంతతని కూడా వాళ్ళు చెల్లా చెదురు చేస్తున్నారు. ఏం చేయాలో కూడా అర్థం కావడం లేదు. అసలు అతను బ్రిటిష్ అధికారులకి వ్యతిరేకంగా ఎందుకు పోరాటం చేస్తున్నాడు? అసలు ఏమిటి విషయం? మాకైతే అంతా గందరగోళంగా ఉంది. అసలు ఇప్పుడు మనం అతని బారి నుండి ఎలా బయటపడగలగాలి? ఇప్పుడు అతన్ని పట్టించిన వారికి వారు బహుమతులు కూడా ఇస్తామని చెప్పి ఇలా అందరి ముందు చెప్పడంతో అతను ఎక్కడ ఉన్నారు ఏమిటి అనేది తెలుసుకునే ప్రయత్నంలో గ్రామస్తులు అంతా నిమగ్నం అయిపోయారు. అనగా వెంటనే సాయి, కొంతమంది కావాలని తప్పులు చేయరు, కానీ వారు ఇలా దాక్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. జీవితంలో కొన్ని సందర్భాలలో ప్రతి ఒక్కరూ సమస్యల్ని ఎదుర్కోవాల్సిన పరిస్థితి నెలకొంటుంది. ఇప్పుడు ఆ వ్యక్తిది కూడా అదే పరిస్థితి అని అంటారు. వెంటనే వాళ్ళంతా, సాయి అసలు ఏం మాట్లాడుతున్నారు, మేము అడిగిన దానికి సాయి చెప్తున్నది భిన్నంగా ఉంది అని అలా వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. ఇంతలో సాయి నెమ్మదిగా అక్కడి నుంచి జోలి తీసుకొని బయటికి వెళ్ళబోతూ ఉండగా ఇంతలో వద్దు సాయి, అసలు మాకు ఇప్పుడు ఏం చేయాలనేది అర్థం కాకుండా ఉంది. దసరా నవరాత్రులు ప్రతి సంవత్సరం మనం ప్రశాంతంగా అంగరంగ వైభవంగా జరుపుకునే వాళ్ళం, కానీ ఈసారి మాత్రం మనశ్శాంతి అనేదే లేకుండా పోయింది. ఎలాగైనా సరే అందరం గ్రామస్తులం ఒక చోట చేరి ఈసారి రావణ దహనం అనేది చాలా గొప్పగా చేస్తే బాగుంటుంది అనుకున్నాము. ఇప్పుడు ఆ కార్యక్రమానికి కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తయినా కూడా జరుగుతుందో లేదో అని అనుమానం కలుగుతుంది అనగా వెంటనే సాయి, చూడండి, మీరు ఆందోళన పడవలసిన అవసరం లేదు, సమయానుసారం అంతా మేలు జరుగుతుంది అని అంటారు.
ఇంతలో రామ సాయి పండగని పక్కన పెడితే మిగతా గ్రామస్తులు అంతా చాలా బాధకి గురి అవ్వడానికి కారణం ఏమిటి అంటే ఈ యొక్క మాన్సింగ్ ఈ షిరిడి గ్రామంలోనికి ప్రవేశించాడు అనే వార్తనే. ఏం చేయాలి అని అందరూ గందరగోళంలో నెలకొన్నారు. అనగా వెంటనే సాయి, మాన్సింగ్ వస్తే ఏమిటి, ఇప్పుడు అతన్ని మనం పట్టి అప్పగించడం మన బాధ్యతనా కాదు కదా, మనం ప్రశాంతంగా మన పని మనం చేసుకుంటూ పోదాం అని అంటారు. ఇంతలో మరో వ్యక్తి, సాయి గ్రామస్తులు మాన్సింగ్ని పట్టుకునే యొక్క కారణం చూపించి ఇల్లు అవి ఇవి అన్ని సోదాలు జరుపుతున్నారు. వాళ్ళు చాలా కోపంగా ఉంటున్నారు. అలాగే ఎలా పడితే అలా సోదాలు చేస్తూ ఇంటిని మొత్తాన్ని వాళ్ళు చిత్తు చిత్తు చేస్తున్నారు. కొన్ని వస్తువులు కూడా పాడు చేసే ప్రయత్నం చేస్తున్నారు సాయి అనగా వెంటనే సాయి, వాళ్ళు మాన్సింగ్ మీద ఉన్న కోపంతో ఇదంతా చేస్తున్నారులే అని అంటారు. ఇంతలో వద్దు సాయి, వాళ్ళు అసలు గోదాములు ఇల్లులు ఇలా ప్రతి దాన్ని వాళ్ళు వచ్చి సోదా చేయడం బాగానే ఉంది, కానీ మనశ్శాంతి లేకుండానే ఇలా మనల్ని ఇబ్బంది పెట్టడం, అసలు మనకంటూ స్వేచ్ఛ లేకుండా చేయడం, ఇలా రాత్రి పగలు అని తేడా లేకుండా మనశ్శాంతి లేకుండా ఏ తప్పు చేయని మనల్ని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే మనం మాత్రం ఏం చేయగలుగుతాము? ఎవరో చేస్తున్న తప్పుకి మనం మనశ్శాంతి లేకుండా మనం భయభ్రాంతులకు గురి అవుతూ ఇలా ఆందోళన పడుతూ బతకాల్సిన పరిస్థితి మనకు నెలకొనింది. ఇంకా ఎంతకాలం ఇవి భరించాలి అని వాళ్ళు బాధగా అడుగుతూ ఉంటారు. ఇంతలో ఈ మాటలు విన్న బాయిజమ్మ అలా లోపల నుంచి బయటకు వచ్చి సాయి అని మాట్లాడే ప్రయత్నం చేయబోగా సాయి అలా ఆమెని ఆపి ఏమీ మాట్లాడవద్దని సైగ చేసి తర్వాత, చూడండి, ప్రతి సంవత్సరం దసరాని మనం సాధారణంగానే జరుపుకుంటాము, కానీ ఈ సంవత్సరం దసరా మన అందరికీ మరింత గుర్తుండిపోయేలాగా జరగబోతుంది. కాబట్టి ఎవరూ ఆందోళన పడవలసిన అవసరం లేదు. ఈ యొక్క దసరా సందర్భాన్ని మనం చక్కగా జరుపుకోవాలని మన మనసులో ఒక చిన్న చిహ్నాన్ని గుర్తుగా ఉంచుకోండి. సమయం వచ్చినప్పుడు మీకే అర్థమవుతుంది అని సాయి అలా మాట్లాడుతూ ఉండిపోతారు. మరోవైపు మాన్సింగ్ తన కాలికి అయిన గాయాన్ని అలా ఒత్తి చూసుకోగా అతనికి నొప్పి అనేది ఉండదు. వెంటనే మనసులో చూస్తుంటే సాయి ఏవో మూలికలు వాడడం వలన నాకు ఉన్న నొప్పి పూర్తిగా మటుమాయమైపోయినట్టుగా అనిపిస్తుంది. కొంచెం కొంచెం మాత్రమే ఉంది. నిజానికి ఇతను నాకు చాలా సహాయం చేస్తున్నారు, కానీ నాకు భయం వేస్తుంది. ఏమిటి అంటే నన్ను రక్షించే యొక్క కారణంతో వీళ్ళు ఎక్కడ ఇబ్బంది పడతారో అని వీరిని నేను ఎలాగైనా విడిచిపెట్టి వెళ్ళాలనుకున్నాను, కానీ పోలీసులు బయట ఉన్నారు అని అలా ఆలోచిస్తూ ఉండేసరికి తలుపు శబ్దం వినిపిస్తుంది. వెంటనే ఇలా సాయి మాటలు వినిపిస్తాయి, మాన్సింగ్ నేను తలుపు తెరువు అని. వెంటనే మాన్సింగ్ అలా తలుపు తెరుస్తారు. ఇంతలో వెంటనే సాయి, ఏమైంది, నీ కాలు నొప్పి ఇంకా తగ్గలేదా అని అడుగుతారు. అతను హా అంతా బాగానే ఉంది సాయి అని అంటారు. పక్కనే ఉన్న అప్ప పాటిల్ గారు, సాయి మీరు అందరికీ ఇచ్చే ఊదిని మాన్సింగ్కి కూడా ఇవ్వండి, అతని కాలు నొప్పి త్వరగా మటుమాయమవుతుంది అనగా, సాయి నేను అతనికి వైద్యం చేశాను, అతను ఈరోజు కూడా విశ్రాంతి తీసుకుంటే చక్కగా ఉంటాడు అని. ఇంతలో అప్ప పటేల్ గారు, నీకోసం నేను భోజనం తీసుకువచ్చాను, ఇదిగో తీసుకో అని అంటారు. వెంటనే అతను, మీకెందుకు ఇంత సమస్య, నా కోసం మీరు చాలా ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి నెలకొంటుంది, ప్రతిరోజు నాకు కావాల్సినవి అన్నీ తెచ్చిస్తూనే ఉన్నారు అనగా వెంటనే అతను, చూడు మాన్సింగ్, నేను కూడా నీకు తండ్రి లాంటి వాడిని, నేను ఒక కుమారుడు బాధపడుతుంటే చూస్తూ ఉండుకోగలనా? లేదు కదా, అందుకే నేను కూడా నీకు సహాయం చేయాలనుకుంటున్నాను, నీ గురించి నేను తెలుసుకున్నాను కాబట్టి నీకు భోజన ఏర్పాట్లు చేశాను అని అలా అతను తీసుకువచ్చిన దాన్ని ఇవ్వబోతూ ఉంటారు. ఇంతలో అతనికి ఒక్కసారిగా తన తండ్రితో అలా గడిపిన క్షణాలు అవన్నీ కళ్ళ ముందు మెదలడం మొదలవుతాయి. ఇంతలో సాయి, చూడు మాన్సింగ్, నేను కూడా నీకోసం ఒకటి తీసుకువచ్చాను అని సాయి ఒక రక్షని అలా ఇస్తూ, ఇదిగో ఇది నీకు ఉపయోగపడుతుంది, నీవు ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు ఈ యొక్క జపమాలతో నీవు జపం చెయ్యి, ఇది పూర్తయిన తర్వాత నీవు నిర్ణయం తీసుకోవడానికి ఆ యొక్క సమయం నీకు సరిగ్గా ఉపయోగపడుతుంది. నీవు ఆ నిర్ణయం తీసుకోవడం సరి అయిందా కాదా అని ఆలోచించుకునే అంత సమయం ఈ జపమాల నీవు లెక్కబెట్టే అంత దానిలో సరిపోతుంది అని సాయి అలా అతనికి ఆ జపమాల ఇస్తూ, మరోసారి ఇక్కడి నుంచి నీవు బయటికి వెళ్ళే ప్రయత్నం చేసే ముందు నీవు తప్పకుండా ఈ జపమాలని స్మరించాలి అనగా వెంటనే మాన్సింగ్, మీకు ఈ విషయాలన్నీ ఎలా తెలిసాయి అని ఆశ్చర్యపోతూ అడుగుతారు. వెంటనే సాయి, అది ముఖ్యం కాదు, నీవు ప్రస్తుతం దీన్ని తీసుకొని జాగ్రత్తగా సంరక్షగా నిన్ను నీవు రక్షించుకోవడం అవసరం. చూడు మాన్సింగ్, ఇప్పుడు నేను చెప్తున్నది నీ గురించే, నీవు జాగ్రత్తగా ఉండాలి, తీసుకో అని అంటారు. వెంటనే మాన్సింగ్, అసలు నాకు ఇదంతా గందరగోళంగా ఉంది, నేను వీళ్ళకి ఆపద రానికుండా చెయ్యాలనే కదా ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలనుకున్నాను, అటువంటిది అలా ఆలోచిస్తూ, సాయి నేను మాట ఇస్తున్నాను, ఇప్పటి నుంచి మీరు చెప్పిన దానికి కట్టుబడి ఉంటాను. మీరు నాకు ఇచ్చిన ఈ జపమాలని నేను లెక్కించిన తర్వాతనే పూర్తి నిర్ణయాన్ని తీసుకునే ప్రయత్నం చేస్తాను అని అంటారు. సాయి రాముడు మేలు చేయాలి అని ఆశీర్వదిస్తారు. మరోవైపు కొంత సమయానికి సాయి, బాయిజమ్మ, అప్పపాటల గారు కూర్చొని ఉంటారు. ఇంతలో బాయిజమ్మ, సాయి ఇక్కడ మాన్సింగ్ సురక్షితంగా ఉంటాడు. అతను మీ చేతిలో మీ ఆధీనంలో ఉన్నంత వరకు అతనికి ఎటువంటి ఆపద అనేది దరి చేరదని నేను పూర్తి విశ్వాసంతో ఉన్నాను. కాకపోతే విషయం ఏమిటి అంటే ఆంగ్లేజీ ప్రభుత్వం వాళ్ళు ఈ గ్రామం అంతా జల్లెడ పడుతున్నారు. నాకు కూడా కొన్ని సందర్భాల్లో మనసుకి చాలా భయం కలుగుతుంది. ఎందుకంటే వాళ్ళు ఏ సమయంలో ఎప్పుడు ఎట్నుంచి వస్తారో, అలాగే ఎప్పుడు ఇంట్లోనికి వచ్చి చొరబడతారో అని నాకు చాలా కంగారుగా అనిపిస్తుంది. ఏం చేయాలి అనేది కూడా తెలియడం లేదు. నిజానికి ఇప్పుడు ఉన్న పరిస్థితి చాలా కఠినమైనది. ఒకవేళ జరగరానిది ఏదైనా జరిగింది అంటే అప్పుడు ఏం చేయాలి అనగా వెంటనే సాయి, చూడు, ఒక తల్లి ఎప్పుడూ తన బిడ్డలు సురక్షితంగా ఉండాలని కోరుకుంటారు కదా బాయిజమ్మ, మీరు ఆందోళన పడంలో ఇలా న్యాయం ఉంది. కేవలం ఇది ఆరంభం మాత్రమే. ఏది ఏం జరిగినా కూడా ధైర్యంగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉండాల్సి ఉంటుంది అని అంటారు. ఇంతలో అప్ప పటేల్ గారు, సాయి మీకు అన్ని విషయాలు ముందుగానే తెలుస్తాయి కదా, మరి అటువంటప్పుడు జరగబోయే చెడుని ఎందుకు ఆపలేకపోతున్నారు? దయచేసి ఆపే ప్రయత్నం చేయవచ్చు కదా అనగా ఇంతలో సాయి నాకు దాహంగా ఉంది అనగా వెంటనే బాయిజమ్మ అలా నీటిని సాయికి ఇవ్వబోతుంది. ఇంతలో సాయి, బాయిజమ్మ ఆ నీటిని అప్పపాటల్ గారికి ఇవ్వండి అనగా వెంటనే అప్పపాటల్ గారు, సాయి మీకు దాహంగా ఉంటే నేను నీరు తాగితే నాకు దాహం తీరుతుంది, కానీ మీకెలా దాహం తీరుతుంది అని అడుగుతారు. వెంటనే సాయి, నేను మీకు అదే తెలియపరచాలనుకుంటున్నాను. ఇప్పుడు ఒకరు చేసిన తప్పుకి మరొకరు పరిష్కారం వెతికితే అప్పుడు ఆ తప్పు సరిదిద్దుకోవడానికి ఉపయోగపడుతుందా? లేదు కదా. ఎవరైతే తప్పు చేసి ఉన్నారో ఆ తప్పుకి శిక్షని అనుభవించాలి. అలాగే వారు ఆ యొక్క తప్పుకి ఖచ్చితంగా అన్నీ తెలుసుకోనగలగాలి. అప్పుడు మాత్రమే వాళ్ళకి గుణపాఠం అనేది జీవితంలో మరోసారి ఎటువంటి తప్పు చేయకుండా వాళ్ళు రెండోసారి తప్పు అనేది వాళ్ళ వైపు నుంచి జరగకుండా తెలుసుకోగలుగుతారు. మరి కేవలం ఇది ఎప్పుడు సంభవం అవుతుంది అంటే వచ్చిన ఆటంకాల్ని వాళ్ళు పటుత్వంతో ఎదుర్కొన్నప్పుడు మాత్రమే. చూడండి బాయిజమ్మ, ఇది సరియైన సమయం.
తప్పకుండా ప్రతి ఒక్కరూ ఈ యొక్క సమస్యని ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు గుండె ధైర్యంతో ఎదుర్కొనే ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. ఇప్పుడు ఆంగ్లేజీ ప్రభుత్వం వాళ్ళు మాన్సింగ్ మీద చాలా కోపంతో ఉన్నారు. అతన్ని పట్టుకోవాలని వాళ్ళు నానా ప్రయత్నాలు చేస్తున్నారు. వాళ్ళు విజయం సాధించే వరకు పోరాటం చేస్తూనే ఉంటారు. ఆ రామచంద్ర ప్రభువు ఆశీర్వాదంతో ఇతను ఇక్కడ సురక్షితంగానే ఉన్నాడు. ఇక జరగబోయే దాని గురించి మనం ఎదురు చూడడం తప్ప చేయదగిందేమీ లేదు. ఇక నేను బయలుదేరుతాను, చాలా సమయం అయిపోయింది అని అంటారు. ఇంతలో అప్ప పటేల్ గారు, సాయి నేను కూడా మీతో పాటు రానా అనగా సాయి, అవసరం లేదు పాటేల్జీ, నేను వెళ్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి సాయి అక్కడి నుంచి నెమ్మదిగా బయలుదేరుతారు. ఇంతలో బాయిజమ్మ అప్ప పాటేల్ గారు ఇద్దరూ అసలు సాయి ఏం చెప్తున్నారో అర్థం కావడం లేదు. సాయి కొన్ని సందర్భాలలో మాట్లాడే మాటలకి అర్థం అనేది ఆ సమయం వచ్చినప్పుడు మాత్రమే అర్థమవుతుంది. ఇక ఆ భగవంతుడే కాపాడాలి మాన్సింగ్ని. ఇప్పుడు ఏం జరుగుతుంది ఏమిటి అనేది ఏమీ అర్థం కావడం లేదు అనగా వెంటనే బాయిజమ్మ, ఆ యొక్క భగవంతుని ఆశీర్వాదంతో అంతా మేలు జరుగుతుందని నా మనసుకి అనిపిస్తుంది. సాయి చెంతకి ఎవరైనా చేరారు అంటే వారికి అంతా మేలే జరుగుతుంది కదా అని అలా మాట్లాడుకుంటూ ఉండిపోతారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ కంప్లీట్ అయింది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.